Riyaz Hasan Manzil Tappachaputra, ఇదే కానీ అడ్రస్?
అవును.
వీడు చెప్పింది మొత్తం విన్నావుగా? నీ బైక్కి స్కార్పియోకి వీడు చెప్పినట్టుగా యాక్సిడెంట్ జరిగిందా?
యాక్సిడెంట్లో నీకేమీ కాలేదా?
కాళ్ళకి చేతులకి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి.
నిన్నెవరు ఆసుపత్రికి తీసుకెళ్ళింది?
వీళ్లతో పాటు నా సంజీవని అతను నా బైక్లోనే తీసుకువెళ్ళాడు.
జనరల్ హాస్పిటల్కే తీసుకెళ్ళాడు సార్.
ఇంకేమైనా చెప్పదలుచుకున్నావా?
చెప్పరా.
నిజమే సార్, జరిగిందంతా జోషు అనే చెప్పాడు. ఆ రోజు నేను మత్తులో ఉన్నాను, ఏదో తెలియక ఆవేశంలో పుడిచాను sir.
Alex take them out.
Sir,
Congrats Niranjan. So the case is over in record time. Good sir. వెంటనే డీజీకి మినిస్టర్కి వివరాలు చెప్తాను.
నో సార్, మనం తొందరపడకూడదు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఈ కేసు ఫ్యాక్ట్స్ని బట్టి చూస్తుంటే అసలు సంబంధమే లేదు.
నువ్వు ఇక మాట్లాడకు. ఈ కేసులో వాళ్ళు చెప్పినవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. It was a random killing committed on impulse. Just wind up the case right now.
నా వల్ల కాదు సార్, నేను అలా కేసును వైండ్ అప్ చేయలేను.
Niranjan, you know very well, నేరస్తులే తాము చేసిన తప్పుని ఒప్పుకుంటున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ ఒక పరిధిని దాటి పొడిగించడం అనవసరం.
నాకు తెలుసు సార్, కానీ ఇప్పుడు మనం విన్నది వాళ్ళు అల్లిన కట్టుకథ అయితే?
Then you prove it Niranjan, but you don't have time. ఇక నీకు మరో అవకాశం ఇవ్వడం కుదరదు. I'm sorry.
Sir, forensic report, autopsy reports వచ్చాయి. ఈ రిపోర్ట్స్తో పాటు సైమన్ బిలాంగింగ్స్ కూడా మనకు పంపించారు.
Okay Alex.
Sir.
ఫ్రెండ్తో అపార్ట్మెంట్ షేర్ చేసుకుంటానని చెప్తున్నా నాకెందుకో భయంగా ఉంది. ఏదైనా వైడబ్ల్యూసీలో అకామిడేషన్ చూసుకోరాదు?
అమ్మా, అపార్ట్మెంట్ షేర్ చేసుకోవడం ఇప్పుడు యూజువలే కదా, అది బెంగళూరు లాంటి సిటీలో.
మిస్ మీరా కృష్ణదాస్, ఎక్కడికి వెళ్తున్నారు?
తను బెంగళూరుకు వెళుతోంది. ఏంటి సార్ విషయం?
బెంగళూరు ఎందుకు?
అక్కడ తనకి.
అడిగేది మిమ్మల్ని కాదు.
బెంగళూరులో నాకు ఉద్యోగం దొరికింది.
Name the firm.
Tigers Entertainment Private Limited as assistant manager business development. May I know why these queries?
Oh, you don't know?
Of course I don't know.
Well then take it from you are not going anywhere. మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయాలి. Say Alex will tell you where. హత్య చేయబడ్డ సైమన్ రాజేష్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్ పబ్లిక్ రిలేషన్గా మీరున్నారు. అతనికి మీకు మధ్య ఏదో సంబంధం ఉన్నట్టు మాకు ఎవిడెన్స్ దొరికింది.
Niranjan
Deputy commissioner of police, and you can call me sir. మా ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు మీరు మా అబ్జర్వేషన్లోనే ఉండాలి. In other words, you are detained. మీకు ఎటువంటి ఆపద రాకుండా ఒక పోలీస్ ప్రొటెక్షన్ మీకు ఎప్పుడూ ఉంటుంది. So Alex will call you.
Meera?
sir, పగ తీర్చుకుంటున్నారా?
ఎవరి మీదైనా పగ తీర్చుకోవాలంటే వాళ్ళు బాగా జ్ఞాపకం ఉండాలి. నువ్వు నా జ్ఞాపకాల్లో లేవు. May come in sir?
Yes, come in.
Niranjan, an important matter. కేసుకు సంబంధించిన నేరస్తులందరినీ అరెస్ట్ చేశామని తెలియజేయడానికి ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయమని డీజీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
Sir, it's too early. నేను చెప్పాను కదా, ఈ కేసులో ఇంకా తెలుసుకోవాల్సిన బోల్డ్ అని లింక్స్ ఉన్నాయి.
అలాంటిదేం లేదు సార్. కస్టడీలో ఉన్న హంతకులు నేరాన్ని ఒప్పుకున్నారు. So this case is over.
No, the case is not over sir. హత్య చేయబడ్డానికి నలభై ఐదు నిమిషాల ముందు వరకు సైమన్ రాజేష్ తో పాటున్న పార్లపల్లి సుభాష్, జయప్రతాప్ల స్పెసిఫిక్ రోల్స్ ఏంటి అని ప్రెస్ వాళ్ళు మనల్ని అడిగితే ఏం సమాధానం చెప్పాలి? మరో విషయం, మొదటి నుంచి ఈ కేసును ఓవర్ షాడో చేస్తున్న Indian Cricket League factor, Dubai based on Martin Dinakar కి సంబంధించిన suspicious presence. Take my word sir, media కాకపోయినా we will get a solid figure.
ఇంత సెన్సేషనల్ అయిన హత్య జరిగాక వారం రోజులు కూడా కాకముందే మొత్తం హంతకుల్ని పట్టుకోగలిగామంటే మన డిపార్ట్మెంట్కి ఇది గర్వకారణం. ఎస్పెషల్లీ చీఫ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయిన మీకు.
<laughs> నా టోపీకి ఇంకో మెడలొచ్చి చేరబోతోందని నువ్వు చెప్పింది విని నేనే ఉబ్బి తబ్బిబ్బోడనది mister Manmatha. Sorry Manmohan. Hello, press meet తలనొప్పి తెప్పిస్తుందని నాకు ముందే తెలుసు. But Niranjan, I have no choice. I have to obey my superior's order.
Yes, you have no choice Thomas. ఒకప్పుడు నేను డీజీ కావడం వల్ల బయట కాపలా ఉన్న పోలీస్ నీ అనుమతి లేకుండా నన్ను లోపలికి వదిలాడు. Am I intruding?
No sir, మీరు కూర్చోండి.
So what's going on here? నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు.
సైమన్ రాజేష్ హత్య కేసులో నేరస్తులు దొరికారని డీజీ నాతోటి ఒక ప్రెస్ మీట్ పెట్టమని చెప్పారు, disclosing all the facts of this case.
No Thomas, నువ్వు అనవసరంగా కన్ఫ్యూజ్ అవ్వకు.
మీ అభిప్రాయాల్ని ఎవరు అడగలేదు ఇక్కడ. ఏం చెయ్యాలో మేము ఆలోచించి డిసైడ్ చేసుకుంటాం.
ఏయ్, కాకే యూనిఫామ్ విలువేంటో తెలిసిన వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నీలాంటి పింప్ మాట్లాడకూడదు. నేను ఆ మాట ఎందుకు ఉపయోగించానో నీకు అర్థమైందనుకుంటాను. ఇంకెప్పుడు ఇలాంటి చెత్తవాగుడు వాగద్దు.
Sir, mind your language.
ఏయ్ పోరా.
Sir please, నువ్వు ఊరుకోవయ్యా.
Sir.
సారీ థామస్, ఇక్కడ సీన్ క్రియేట్ అవ్వడం నాకు ఇష్టం లేదు. నేను సాయంత్రం ఇంటికొచ్చి కలుద్దాం అనుకున్నాను. మా ఎడ్యుకేషనల్ ట్రస్ట్కి మెడికల్ కాలేజ్ పర్మిషన్ దొరికింది. వచ్చే పద్దెనిమిదవ తేదీన శంకుస్థాపన. నువ్వు తప్పకుండా రావాలి.
వస్తాను సార్.
ఉదయం హోమ్ సెక్రటరీని కలిసినప్పుడు డీజీ ప్రెస్ మీట్ పెట్టమని నీతో చెప్పినట్టు నాకు తెలిసింది. అందుకే డైరెక్ట్గా నేను ఇక్కడికి వచ్చాను. థామస్, you know well, వెన్నుపోటు పొడిచేవాళ్లు మన డిపార్ట్మెంట్లో ఉన్నట్టుగా ఇంకే డిపార్ట్మెంట్లోనూ ఉండరు. ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి తీసుకో. You get me?
I will do it sir.
మర్చిపోవద్దు, పద్దెనిమిదవ తేదీ ఫోర్స్లో ఉన్న వాళ్ళలో ఆరుగురిని ఇన్వైట్ చేస్తున్నాను. He is there in the list.
నేను తప్పకుండా వస్తాను సార్. నాకు సమస్య వచ్చింది అని తెలియగానే వెంటనే ఇక్కడికి వచ్చి మీరు నాకు సలహా ఇచ్చారు కదా. ఫోర్స్లో ఇప్పుడు లేకపోయినా మీకు డిపార్ట్మెంట్ మీద అభిమానం ఉంది. Thank you sir.
Thank you. వస్తాను, bye.
I'll see you sir.
Bye.
Sir, please avoid a press meet. తప్పదనుకుంటే మనం ప్రెస్కు న్యూస్ ఇద్దాం. A carefully wanted press release. ప్రశ్నలు జవాబులు ఏమీ ఉండవు sir.
When D G says press meet, it is press meet Niranjan.
Sir, ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ఫైర్ చేస్తారు. రేపు మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నల వల్ల మీరు ఇబ్బంది పడతారు. You will be crucified.
తెలుసునయ్యా, నాకు బాగా తెలుసు.
మన డిపార్ట్మెంట్కి అప్పుడప్పుడు ఒక బలిపశువు కావాలి. This time it's me. భరించలేని అవమానం జరిగితే ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాడా ఆయనలాగే నేను నాలుగు లైన్లు రాసి రాజీనామా ఇస్తాను. పోతే పోయిందిలే అనుకుంటాను.
కానీ భయపడి వెనక్కి తగ్గేవాణ్ణి కాదు సార్ నేను. పై అధికారుల ఆర్డర్ ప్రకారం ప్రెస్ మీట్ అరేంజ్ చేసి మీరు చెప్పొచ్చు that the case is over, but I will not take it. Bike లో వెళ్లే మామూలు మనుషుల్ని అడ్డగించి హెల్మెట్ పెట్టుకోలేదని ఫైన్ కట్టమని చెప్పడం మాత్రమే కాదు సార్ పోలీస్ డ్యూటీ. మీరు ఆ రోజు చెప్పిన ప్రకారం I have buckle my shoes and start the hunt. నిజమైన హంతకుని పట్టుకున్నాకే నా వేట ఆగుతుంది. మీరు మానసికంగా సపోర్ట్ చేస్తే చాలు సార్, నాకు ఇంకేం అక్కర్లేదు. మిగతా వాళ్ళ గురించి నేను పట్టించుకోను. మనం మగాళం కాదు sir. I will tear it out.
Good afternoon everybody. Simon హత్య కేసులో నిందితుల్ని మేము అరెస్ట్ చేసిన విషయాన్ని మీరు రకరకాలుగా ప్రచురించారు. కేసు గురించి అనేక తప్పుడు ఇన్ఫర్మేషన్స్ వెలువడుతున్న ఈ నేపథ్యంలో నిజానిజాల్ని మీకు వెల్లడించడం కోసమే ఈ ప్రెస్ మీట్. జోషువా అనే వ్యక్తి నేతృత్వంలో ఉన్న పద్నాలుగు మంది సభ్యులు గల ముఠా ఈ హత్య వెనకుంది. ఇందులో సైమన్ని పొడిచింది పక్క రాష్ట్రం నుంచి వచ్చిన మల్లెల బాబ్జీ అనే ఒక గుండా.
అతనికి కొటేషన్ ఇచ్చింది ఎవరు?
ఇండియన్ క్రికెట్ లీగ్ కి సంబంధించిన ఏదైనా బిజినెస్ గ్రూప్ ఉందా దీని వెనక?
ఒక అమాయకుడి మీద నేరం మోపుతున్నారని మీ మీద ఆరోపణ ఉంది.
మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి.
Please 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 listen to me, please please listen. నిజానికి జరిగిందేమిటో నేను మీకు వివరంగా చెప్తాను.
ఇదేదో సినిమా కథలాగా చాలా థ్రిల్లింగ్ గా ఉంది.
నిజమైన హంతకులు ఎవరో మీరు ఇంకా కనిపెట్టలేదు.
సైమన్ ఎవరో హత్య చేశారని మాత్రం చెప్తున్నారు.
దీనికి బిజినెస్ పోటీయే కారణమా?
Nothing to do with the Indian Cricket League.
నేను చెప్పాను కదా, these are the facts of this case.
అలా అయితే సైమన్ ని హత్య చేసినప్పుడు పేరు పొందిన రౌడీలైన జయప్రతాప్, పార్లపల్లి సుభాష్ అదే స్పాట్ లో ఉన్నారు. ఈ విషయంలో మీ సంజాయిషి ఏంటి?
హత్య జరిగినప్పుడు వీళ్ళిద్దరూ సైమన్తో లేరు. సైమన్ హత్య విషయం తెలియగానే అరెస్ట్ అవుతామని భయపడి పారిపోయారు. జయప్రతాప్కి సుభాష్కి ఈ హత్యతో ఏమైనా సంబంధం ఉందేమోనని మేము దర్యాప్తు చేస్తున్నాం.
అండ్ వన్ మోర్ థింగ్, ఆ మల్లెల బాబ్జీ హత్యకు ఉపయోగించిన కత్తి మాకు వాళ్ళింట్లో అతని గదిలో అతని మంచం కింద దొరికింది. అది రెండు గంటల క్రితం. So it's a conclusive proof.
Hello Manmohan,
ఇది అఫీషియల్ కన్ఫర్మేషన్ అని అనుకోవచ్చా సార్?
ఆయుధం దొరికిందని కమిషనర్ చెప్పిందని మీరు కన్ఫర్మ్ చేస్తున్నారు కదా సార్?
అయితే
ఎస్ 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 అవును
పోలీసులకి కత్తి తయారు చేసి ఇచ్చింది నువ్వేనా?
హాయ్, నేనే చేసి ఇచ్చానండి.
ఎవరి కోసం?
టూ టౌన్ ఎస్ఐ జాన్ గారి కోసం అండి.
టూ టౌన్ ఎస్ఐ ఇద్దరు పోలీసులు స్వయంగా కొలిమి దగ్గరకు వచ్చి కత్తి చేయించుకు వెళ్లారని కమరి నారాయణ చెప్పారు. దీన్ని బట్టి నేరస్తుడి ఇంటి నుంచి కత్తిని స్వాధీనం చేసుకున్నామన్న పోలీసుల స్టేట్మెంట్ అబద్ధమని నిరూపణ అయింది. మూన్ టీవీ నుంచి కెమెరామెన్ శంకర్తో ప్రసాద్.
ఈ మీటింగ్ ఎందుకో తెలుసా? మీ వల్ల జరిగిన పొరపాట్లు ఎత్తి చూపడానికే, అవసరమైతే యాక్షన్ తీసుకోవడానికి. పత్రికల్లోనూ ఛానల్స్ను అందరూ చూశారుగా. హత్యకు ఉపయోగించిన కత్తిని కమ్మరి చేత చేయించి కోర్టులో చూపించి కేసు క్లోజ్ చేసే సాంప్రదాయం ఎప్పుడు ఆపుతారయ్యా? నాకు వివరణ కావాలయ్యా మిస్టర్ శ్రీరాములు.
సార్, ప్రెస్ మీట్లో ఐజీ వల్ల ఏర్పడ్డ తలనొప్పే సార్ ఇది. Thomas, you will have to explain.
దీనికేదో కట్టుగా చెప్తావు కానీ దానికన్నా ముందు నేను ఇంకోటి చెప్తా. నేను మంత్రికి ఫైల్స్ ఉన్నాయా లేవా అని బాత్రూంలో సీక్రెట్ కెమెరా పెట్టి షూట్ చేసే లెవెల్కి వెళ్ళిపోయింది జర్నలిజం. నిజం చెప్పినా కూడా అబద్ధమని నిరూపించి రాసే వాళ్ళ ముందు మీ గుట్టు రట్టయిపోయిందయ్యా. హంతకులందరినీ పట్టుకున్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ గబ్బు పట్టిందంటే who is the responsible?
sir, I'm responsible for what has happened. నాకు మీలాగా మీడియాని హ్యాండిల్ చేయడం అలవాట్లేదు. వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆ కంగారులో నేను ఏం చెప్పానో నాకే తెలియలేదు.
థామస్, దీనివల్ల నువ్వు ఏం నష్టపోయావు తెలుసా? మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంతో సమర్థుడు, నిజాయితీ గల ఆఫీసర్ అన్న రెప్యుటేషన్ నీ వల్ల డిపార్ట్మెంటే తల ఉంచుకోవాల్సి వచ్చింది.
అలా జరగడం మీకు సంతోషంగా ఉంది కదా సార్?
ఏంటయ్యా నువ్వు మాట్లాడేది?
A simple and obvious fact sir. నేను హద్దు మీరి ఈ విషయాలు చెప్తున్నానని మీకు అనిపిస్తే నన్ను క్షమించండి. ఇది మన డిపార్ట్మెంట్కే ఒక శాపం సార్. కొందరు వాళ్ళ వాళ్ళ అధికారాన్ని కాపాడుకోవడానికి ఎవరో ఒకరిని బలిపశువు చేస్తున్నారు. ఈసారి ఈయన బలయ్యారు.
Niranjan, will you please shut up?
No, I will not sir, because I can't take this shit anymore. Press conference లో మిస్ ఫైర్ అయిందంటే దానికి డీజీ గారు కూడా బాధ్యత వహించాలి. Because it was his division to hold the press conference. పై అధికారులు వాళ్ళ వాళ్ళ బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తే మాలాంటి సిన్సియర్ ఆఫీసర్లు భయపడకుండా ఎలాంటి కేసునైనా ఛేదించగలం sir.
How dare you?
I dare because I'm daring. Damn daring. ఒక కమ్మరి చేత కత్తిని తయారు చేయించింది, దాన్ని నేరస్తునితో దాచిపెట్టింది, దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది చీఫ్ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అండ్ ఐజీ గారికి తెలీదు. ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్న నాకు కూడా తెలీదు. ప్రెస్ మీట్ జరగడానికి రెండు గంటల ముందు ఆ కత్తిని కనిపెట్టే సమయంలో ఈ గూడు పుటాని జరిగింది sir. A conspiracy headed and executed by the city police commissioner to protect someone behind the scene.
రై, ఏం మాట్లాడుతున్నావో ఆలోచించి మాట్లాడు, లేదంటే మీ నాన్న ఉద్యోగం ఊడినట్టే నీ ఉద్యోగము ఊడుతుంది.
అలా నా ఉద్యోగం ఊడిపోతే ఇంటికి వెళ్లే లోపు నిన్నొచ్చి కలుస్తాను. నేనెందుకొస్తానో నీకు తెలుసు. రిజిస్టర్ అయిన కేసును కూడా కొట్టేసి రిలీజ్ చేయమని సిఫార్సు చేసిన శాండ్ మాఫియా ఉదయ్ భానుని అడిగి చూడు. వాడు చెప్తాడు నా పంచుకున్న పవర్ ఏంటో.
నా ఉద్యోగానికి ఎసరు పెట్టే ముందు సిటీ హాస్పిటల్లో నీకోసం ఒక రూమ్ బుక్ చేసుకోవడం మర్చిపోకు. ఎందుకంటే నా దెబ్బ అలా ఉంటుంది.
ఆపండయా, నా ముందరే మీరిద్దరు వీధి గుండాలా పట్లాడుకుంటారేంది? ఛ!
క్షమించండి సార్, రాజకీయాల్లో ఎన్నో ఆటుపోట్లు తిని ఈ స్థాయికి ఎదిగిన వారు మీరు. మీకు నా ఆవేశం అర్థం అయ్యే ఉంటుంది. Because mine was an outburst of the oppressed, of the brutally suppressed. ఈయన అధికారాన్ని ఉపయోగించి ఎవరినో కాపాడడం కోసం ఈ కేసుని తప్పుదారి పట్టిస్తున్నారు sir. So I have to speak out somewhere, some time and here and now.
Sir, I apologise for his impropriety.
నువ్వేం ఫీల్ పోకయ్యా థామస్. నిజానికి నిరంజను మన పరువు కాపాడాడు. థామస్ ఇచ్చిన రిపోర్ట్లో కొన్ని అనుమానాలు బయట పెట్టాడు. నిరంజను, నీకు వచ్చిన డౌట్లే నాకు వచ్చినాయ్యా. ఇన్వెస్టిగేషన్ జరగని పారిపోయిన జయప్రతాప్ని సుభాష్ని వీలైనంత తొందరలో పట్టుకోవాలయ్యా.
Sir.
వాళ్ళని మా పార్టీ వాళ్ళే దాచిపెట్టారని ఎక్స్ పార్టీ వాళ్ళు అంటున్నారు. వాళ్ళు అంటున్నది అబద్ధమని నిరూపించుకోవాలి కదా.
సార్.
పోతే మార్టిన్ దినకర్ వాడిని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలా. He's too big, too dangerous. చూడండి, మీరే నిరుత్సాహపడకండి. నిరంజన్, you go ahead. నీ తడాఖ ఏంటో వాళ్ళకి చూపించు.
Yes sir.